ఈ మధ్య మనల్ని తరచుగా అందరూ వింటూ ఉన్నారు రోబోటిక్ సర్జరీ అని. రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి? దీని గురించి మాట్లాడడానికి ఇవాళ నేను doctor Prithvi Beram, consultant in women and child, Medicover Hospitals, Hitech City. Robotic surgery అంటే ఏంటి అని చాలా మందికి డౌట్ వస్తుంది. అసలు లాప్రోస్కోపీ కన్నా రోబోటిక్ ఎందుకు, దేంటిని చేపించుకోవాలి, ఎవరు చేపించుకోవాలి, ఇలాంటి క్వశ్చన్స్ గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. రోబోటిక్ సర్జరీ అంటే ఇక్కడ surgery చేస్తారు లేదా రోబో రోబో చేస్తుందా అని అంటే డెఫినెట్లీ రోబో చేస్తుంది విత్ the robotic hands. కానీ సర్జన్ కన్సోల్ మీద కూర్చొని చిన్న చిన్న ఫైన్ మూమెంట్స్తోని అక్కడ పోర్ట్స్ పెట్టినాక రోబోటిక్ హ్యాండ్స్ని ఇన్సర్ట్ చేస్తాము. అప్పుడు ఇన్సర్ట్ చేసి దాన్ని డాకింగ్ అంటాం. అలా రోబోటిక్ హ్యాండ్స్ ఒకసారి ఇన్సర్ట్ అయినాక ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఇక్కడ సర్జన్ చేసే చిన్న చిన్న మూమెంట్స్తోని సింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా సింక్ అవుతూ అప్పుడు ఇక్కడ మనం చేసే ఎగ్జాక్ట్లీ సేమ్ మూమెంట్స్ అక్కడ రెప్లికేట్ అయ్యి ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అవుతుంది. దీనికి మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీడియో గేమ్స్ ఆడుతున్నప్పుడు మన దగ్గర కన్సోల్లో మన దగ్గర ఒక చేతిలో రిమోట్ ఉంటుంది. ఆ రిమోట్ మనం ఇక్కడ చేస్తున్న ప్రక్రియతో చిన్న చిన్న హ్యాండ్ మూమెంట్స్ చేస్తున్న దాన్ని బట్టి అక్కడ స్క్రీన్ మీద ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటాయి. సిమిలర్గా ఏదైనా surgery ని ఒక సర్జన్ చెయ్యాలి అని అంటే డాకింగ్ అనే ప్రొసీజర్ ఇవంతా జరిగినాక తన స్మాల్ హ్యాండ్ మూమెంట్స్తోని సర్జన్ కన్సోల్ నుండి చేసినప్పుడు ఆ entire procedure through a robotic hand జరుగుతుంది. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటి అని అంటే లాప్రోస్కోపీలో చాలా వరకు రిజిడ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. దాంట్లో కూడా స్మాల్ స్మాల్ పోర్ట్స్ వేస్తాము, ఫాస్టర్ రికవరీ ఉంటుంది, ఎండోవిజన్ ఉంటుంది, కెమెరా ఉంటాయి. కాకపోతే ఇక్కడ వచ్చే యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే డిగ్రీ ఆఫ్ మూమెంట్స్. ఎక్కడైతే మన చేతి మూమెంట్స్ అయితే ఓన్లీ వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర రెస్ట్రిక్ట్ అవుతుందో, రోబోటిక్ హ్యాండ్ మూమెంట్స్ వచ్చేసి three sixty degrees hand movements అవుతాయి. అది endo wrist articulation type movements లాగా వచ్చి కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది. సో దీని అడ్వాంటేజ్ ఏంటి అంటే చాలా వరకు పెల్విక్ సర్జరీస్లో లేకపోతే థొరాసిక్ క్యావిటీ సర్జరీస్లో ఎక్కడైతే the rigid instruments మన లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్స్ తోని చేసేవి కష్టంగా ఉంటాయో అవి చాలా సునాయాసంగా చేయొచ్చు. అంటే ఎట్లాంటి కండిషన్స్ అంటే మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, చాలా కంతులు ఉన్నాయి, వాళ్ళకి ఫైబ్రాయిడ్సే రిమూవల్ కావచ్చు, మయోమెక్టమీ అవ్వచ్చు, లేకపోతే అది మన హిస్టరెక్టమీకే వెళ్తుంది, ప్రీవియస్ చాలా సర్జరీస్ అయినాయి, చాలా అతుకులు ఉన్నాయి లోపల, లేదు అంటే the endometriosis ఉంది వాళ్ళకి, కొన్ని టైమ్స్ ఈవెన్ క్యాన్సర్ సర్జరీస్లో ఎక్కడైతే లింఫ్ నోడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిసెక్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి కండిషన్స్లో ఈ రోబోటిక్ సర్జరీస్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా మనం ఒకవేళ తీసుకున్నట్టయితే ఏ surgery అయినా కానీ ఓపెన్ మెథడ్లో చాలా ఈజీగా చేయొచ్చు. కాకపోతే ఓపెన్ మెథడ్కి ఉన్న బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే చాలా పెద్ద ఇన్సిషన్ ఉంటుంది, రికవరీ టైం డిలే అవుతుంది, పెయిన్ ఎక్కువ ఉంటుంది. అందుకని నెక్స్ట్ వచ్చిన మనకి సైన్స్ తీసుకొచ్చిన నెక్స్ట్ బూన్ వచ్చి లాప్రోస్కోపీ. కానీ లాప్రోస్కోపీలో కన్నా మనకి రోబోటిక్ కన్ దాంట్లో ఇంకా అడ్వాన్స్డ్ అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం చూసినట్టయితే లాప్రోస్కోపీ నుండి మనం కొన్నిసార్లు surgery చేస్తున్నప్పుడు ఆ సడన్ గా ఏమైనా ఎక్సెసివ్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. లేకపోతే ఏదైనా ఒక పర్టికులర్ టిష్యూని మనము డిసెక్ట్ చేయాలి అన్నప్పుడు లాప్రోస్కోపీ వల్ల కానప్పుడు దాన్ని ఓపెన్ కి కన్వర్ట్ చేస్తూ ఉంటాం. ఇది కంపల్సరీ ముందే పేషెంట్ కి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి కూడా కన్సెంట్ తీసుకొని చేస్తూ ఉంటారనమాట. సగటున ఒకవేళ లాప్రోస్కోపీ తీసుకున్నట్టయితే అది twenty to thirty percent times దాన్ని కన్వర్షన్ కి వెళ్తూ ఉంటది. కాకపోతే రోబోటిక్ లో అదే కన్వర్షన్ రేటు చాలా తగ్గిపోతుంటది. ఎందుకంటే ఇక్కడ మ్యాగ్నిఫికేషన్ వచ్చి టెన్ ఎక్స్ టైమ్స్ ఉంటుంది. Each and every particular tissue కనపడుతూ ఉంది. ఎండో బ్రెస్ట్ ఆర్టిక్యులేషన్ వల్ల డీపర్ ప్లేన్స్ లోకి కూడా సునాయాసంగా వెళ్ళొచ్చు, క్లారిటీ ఎక్కువ ఉంటుంది, బ్లడ్ లాస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మనకి విజన్ అనేది చాలా క్లియర్ ఉన్నప్పుడు బ్లడ్ లాస్ తక్కువ అవుతుంది. బ్లడ్ లాస్ తక్కువైనప్పుడు ఫైనల్ గా వచ్చేది ఏంటి? అవుట్కమ్ ఆఫ్ the patient ఎలా ఉంటుంది? ఫాస్టర్ రికవరీ, పెయిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. పెయిన్ తక్కువ ఉండడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే లాప్రోస్కోపిక్ పోర్ట్స్ వేసింది మూమెంట్ వచ్చేసి స్కిన్ దగ్గర మూమెంట్ అవుతుంది. అంటే ఇక్కడ పోర్ట్ వేస్తే అక్కడ నుండి స్కిన్ దగ్గర మూమెంట్ అవుతుంది. కానీ అదే మన ఎల్బో జాయింట్ మూమెంట్స్ నుండి ఉంటుంది. అదే రోబోటిక్ దాంట్లో it is ఒకసారి ఫిక్స్ చేసి వేసామంటే అక్కడ మూమెంట్ ఉండదు, లోపల ఇన్స్ట్రుమెంట్ దగ్గర మూమెంట్ అవుతుంది, ఇది స్టేబుల్ గా ఉంటది. సో ఇక్కడ పెయిన్ అనేది కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. చాలా మంది మేజర్ surgery తర్వాత కూడా రోబోటిక్ ద్వారా చేసిన surgery అయినట్టయితే చాలా తక్కువ పెయిన్ స్కేల్ మీద వాళ్ళు దేంటి త్వరగా రికవర్ అయిపోయి ఇంటికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ని వాళ్ళు రెజ్యూమ్ బ్యాక్ చేస్తూ ఉంటారు. మనకి అయ్యో ఎంతో పెద్ద surgery అయిన ఫీలింగ్ కూడా లేకుండా ఉంటుంది. చాలా తక్కువ పెయిన్ తోని రికవర్ అవుతూ ఉంటారు. అండ్ ఎవరి మీద కూడా డిపెండెన్సీ అనేది ఉండదు. అండ్ మాక్సిమం వచ్చి ఒక వన్ వీక్ లో ఎంత పెద్ద surgery చేసుకున్నాం అన్నది కూడా మర్చిపోయి వాళ్ళ పనులు వాళ్ళు సునాయాసంగా చేసుకుంటూ ఉంటారు. Thank you.